మమ్మల్ని కూడా అడగండి వైన్ షాప్లో వాళ్ళని, మరి మేము అమ్ముకోకుండా ఏడతాం. బయట అమ్మితే బయట రావట్లేదు జనాలు.
తీసుకెళ్తారు తీసుకెళ్ళిపోతారా? దీంట్లో మామూలుగా మామూలు అగ్గిపుల్లకి మామూలుగా అగ్గిపుల్లకి చేస్తే మండిపోతుంది, దాంట్లో దాంట్లో మండిపోతుంది. ఆ దగ్గర అగ్గి పెట్టినాను, ఆ దగ్గర ఒక అగ్గి పెట్టాను.
కాలేజీలో గుళ్ళ దగ్గర వైన్ షాపులు, ప్రజల నివాస ప్రాంతాల్లో వైన్ షాపులు, ప్రజలకు హాని కలిగించే వైన్ షాపులు, కాలేజీల దగ్గర వైన్ షాపులు, ప్రజల నివాస ప్రాంతాల్లో వైన్ షాపులు, కాలేజీకి మెయిన్ రోడ్డు మీద ఉన్న వైన్ షాపు, ప్రజలకి నివాస ప్రాంతాల్లో ఉన్న వైన్ షాపుల్ని, ప్రజలకి నివాస ప్రాంతాల్లో ఉన్న వైన్ షాపుల్ని, ప్రజలకి నివాస ప్రాంతాల్లో ఉన్న వైన్ షాపుల్ని తొలగించాలి. వైన్ షాపుల్ని వెంటనే తొలగి తొలగించాలి. కాలేజీల దగ్గర పెడుతున్న వైన్ షాపులను వెంటనే, నివాస ప్రాంతాల్లో పెడుతున్న వైన్ షాపులను వెంటనే, ప్రజలకు ఇబ్బంది కలిగించే వైన్ షాపులను వెంటనే, విద్యార్థులకు ఇబ్బంది కలిగించే వైన్ షాపులను వెంటనే, మెయిన్ రోడ్డు పక్కన పెడుతున్న వైన్ షాపులను వెంటనే, ప్రజలకు హాని కలిగించే వైన్ షాపులను వెంటనే, కాలేజీలకి దగ్గర పెడుతున్న వైన్ షాపులను వెంటనే, ప్రజలకి నివాస ప్రాంతాల్లో పెడుతున్న వైన్ షాపులను వెంటనే తొలగించాలి. వైన్ షాపులను వెంటనే తొలగించాలి. ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘిస్తూ వైన్ షాపులను వెంటనే, ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘిస్తున్న వైన్ షాపులను వెంటనే, ప్రభుత్వ నిబంధనలకు ఉల్లంఘిస్తున్న వైన్ షాపులను వెంటనే, ప్రభుత్వ నిబంధనలకు ఉల్లంఘిస్తున్న వైన్ షాపులను వెంటనే, కాలేజీల స్కూల్కి దగ్గర పెడుతున్న వైన్ షాపులను వెంటనే, నివాస ప్రాంతాలకు దగ్గరగా పెడుతున్న వైన్ షాపులను వెంటనే, నివాస ప్రాంతాలకు దగ్గరగా పెడుతున్న వైన్ షాపులను వెంటనే, నిబంధనలు ఉల్లంఘిస్తున్నటువంటి వైన్ షాపులను వెంటనే.